మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
మన ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి, అలాగే ఇదే నెలలో మనం దీపావళి చేసుకుంటున్నాం. మరి ఇటు విజయదశమి, దీపావళి శుభాకాంక్షలు. మనందరి జీవితాల్లో కూడా సుఖ సంతోషాలు, మానసిక ప్రశాంతత పరిపూర్ణంగా లభించాలని మరి ఆ త్రిశక్తుల్ని వేడుకుంటూ ఈరోజు మరి ఈ నెలలో అంటే అక్టోబర్ నెలలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, మరి దీపావళి వీరి ఇంట్లో ఏ రకమైన ఆనంద దీపాలను వెలిగించనుంది, ఏ ఏ అంశాల్లో వీరికి పరిపూర్ణమైన కాంతిమయం అవుతుంది, అలాంటి విషయాలన్నీ కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఏదైతే మరి ప్రస్తుతం తులారాశి వారి యొక్క రాశికి అధిపతి శుక్రుడయ్యండి, ఆయన నీచంలో వ్యయంలో సంచరించడం అనేది అయితే ఎక్కువగా కనిపిస్తోంది. కనుక మరి ధనాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన కుజుడు ప్రస్తుతమైతే గనక రాశిలోనే సంచరించడం అనేది, అంటే తులలోనే సంచరించడం అనేది జరుగుతుంది. ఇక రాజ్యస్థానంలో గురుడు సంచారం అనేది అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఉంటే, లాభాధిపతి వ్యయ స్థానంలో సంచరించడం అనేది ఒకటి. కనుక అక్టోబర్ నెలంతా కూడా అంతంత మాత్రంగానే తులారాశికి ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఏదైనప్పటికీ కూడా రోగం తగ్గింది అనుకున్నది కూడా ఒక్కోసారి మళ్ళీ తిరిగి చూపించడానికి తన యొక్క ప్రతాపం అనేది కూడా ఈ నెలలో ఉంటుంది. ఎప్పుడైతే మరి రాశికి సంబంధించిన వాడు వ్యయంలో నీచంలో సంచరించడం అనేది, తర్వాత మరి ద్వితీయాధిపతి రాశిలో సంచరించడం అనేది, వీటన్నిటి పరిస్థితుల వల్ల చూసినప్పుడు ఇటు కొత్తగా అనారోగ్యాలు రావడానికి కానీ, ఉన్న రోగాలే మళ్ళీ తగ్గినట్టే తగ్గి మళ్ళీ పొడసూపడానికి కానీ ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కనుక వ్యక్తిగత ఆరోగ్య విషయం అనేది ఒకటి, భార్యాభర్తల మధ్య ఉండే సంబంధ బాంధవ్యాలు రెండు, మూడోది నాన్నగారు నాన్నగారి వైపు ఉండే వ్యక్తులు వీళ్ళతో మన యొక్క సయోధ్య కానీ, లేదా వారి వల్ల మనకి కావాల్సిన ప్రయోజనాలు కానీ, ఇలాంటి విషయాల్లో కొంత వ్యతిరేక ఫలితాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఇక వృత్తి ఉద్యోగాల్లో కూడా వీరు తలకు మించిన భారాన్ని మోయవలసిన పరిస్థితి. ఒక పక్క శారీరకంగా ఇబ్బందులు అయితే మరొక వైపు ఈ ఉద్యోగ మానసిక ఒత్తిడి, ఈ రెండింటిని సమన్వయం చేస్తూ ముందుకెళ్ళటం అనేది కొద్దిగా ఇబ్బందికరంగానే ఈ తులారాశి వారికి అక్టోబర్ నెల కనిపిస్తుంది. సంతాన పరంగా మాత్రం ఎంతో కొంత ఊరట పొందటం అనేది అయితే ఉంటుంది. ఏదైనా సరే పుణ్య కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం కానీ, తర్వాత మనం యొక్క నడవడికలో కొంతవరకు సరైన ధర్మపాలన కానీ, వీటన్నిటి వల్ల ఎంతో కొంత విపత్కర పరిస్థితులను దాటుకుని ముందుకు వస్తారు తప్ప ఏదైనప్పటికీ కూడా మనసుకి నిశ్చింత లేకపోవటం, ప్రశాంతత లేకపోవటం అనేది కొద్దిగా ఎక్కువగానే తులారాశి వారికి అక్టోబర్ నెలలో కనిపిస్తోంది. విదేశాలకి వెళ్ళాలి అనుకునే ప్రయత్నాల్లో కూడా భంగపాటు అనేది ఎదురవడానికి అవకాశం ఉంది. ఇప్పటికే విదేశాలు వెళ్ళిన వాళ్ళు కూడా ఇంకా మనం తిరిగి వెనక్కి వచ్చేద్దామా అనే ఒక సందేహాత్మక స్థితికి లోనవటం అనేది కూడా కనిపిస్తోంది. కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వారికి ప్రస్తుతం మరి సప్తమ స్థానాన్ని కుజుడు వీక్షించడం, ముఖ్యంగా స్త్రీలకైతే గనక ఎక్కువ అనుకూలత అనేది, పురుషులకైతే గనక కొద్దిగా తక్కువ అనుకూలత అనేది అయితే కనిపిస్తుంది. ఇంకా ఏదైతే మరి మీడియా రంగానికి, సినిమా రంగానికి సంబంధించిన ప్రధానమైన కారక గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మరి సరైన పరిస్థితుల్లో లేకపోవటం వల్ల కళా రంగంలో ఉన్నవారికి, సాంఘిక మాధ్యమ రంగాల్లో ఉన్నవారికి, సినీ రంగాల్లో ఉన్నవారికి ఆశించిన అవకాశాలు, చెప్పుకోదగిన విజయాలు లభించకపోవచ్చు. తర్వాత ఇదే నెలలో తులారాశి వారు ఎవరైతే ఉంటారంటే సాధారణంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏది చూసుకున్నప్పటికీ కూడా ఒక్కోసారి కొంత తప్పటడుగులు వేయడానికి కూడా ప్రస్తుతం ఉన్న గోచారం మనకి కుజుడు శుక్రుడు కలయిక అనేది, అంటే కుజుడు వచ్చి మరి తులారాశిలో సంచరించడం అనేది, తర్వాత మరి లాభాధిపతి నీచ స్థానానికి చేరుకోవటం వల్ల వీరు తీసుకునే నిర్ణయాల్లో కూడా ఒక్కొక్కసారి కలంకిత పరిస్థితులు ఉండటం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే మీడియా రంగంలో ఉన్నవారు అయితే ఉంటారో అటు ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు కావచ్చు, కొంతవరకు కొన్ని పరువు తక్కువ పనులు చేసి అవి మరి పది మంది దృష్టిలో పడే పరిస్థితి కూడా లేకపోలేదు. కనుక తులారాశి వారు ఆ రకమైన ఏదైనా సరే అలవాట్లు, వ్యసనాలు ఉన్నవాళ్ళు వాటిని సంస్కరించుకోవాల్సిన పరిస్థితి కూడా అక్టోబర్ నెలలో ఎక్కువగా కనిపిస్తోంది.
ఇక ఇదే తులారాశిలో జన్మించిన సంతానం అంటే ఏదైనా సరే డిగ్రీ లేదా ఆపై స్థాయి ఉన్న చదువులు చదువుతున్న వారికైతే కనుక ప్రస్తుతం ఎక్కువ శాతం మంచి ఫలితాలు రావడానికైతే ఉంటుంది. తర్వాత మరి కొత్తగా ఉద్యోగం పొందాలి అనుకునే వారికి కూడా షష్టమాధిపతి రాజ్యస్థానంలో సంచరించడం వల్ల కొత్తగా ఉద్యోగం రావాలని కోరుకునే వారి ప్రయత్నాలు ముఖ్యంగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత ఫలించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఏదైనా సరే ఉద్యోగాల్లో అంటే ఇప్పటికే ఉద్యోగాల్లో ఉన్న వారికి కూడా ఒక్కోసారి మార్పులు చవి చూడడానికి కూడా అవకాశాలు లేకపోలేదు. అయితే ఎన్ని ఒత్తిడులు ఉన్నప్పటికీ కూడా మరి రాశిలోనే అదృష్టాధిపతి కూడా సంచరించడం వల్ల ఏదో విధంగా అదృష్టవశాత్తు వాటి నుంచి బయటపడటం అనేది అయితే జరుగుతుంది. షష్టమ శని వల్ల కూడా కొంతవరకు లాభపడడానికి కనిపిస్తుంది. ఇక ఈ నెలలో వీరు ఏదైనప్పటికీ కూడా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి లేదా కొత్త కొత్త వాటిని ప్రారంభిస్తాం అనుకుంటే కనుక వాటిని మనం ఈ ఈ నెలలో ఎంతో కొంత వాయిదా వేసుకోవటం అనేది అవసరం. ఒక్కోసారి వాటంతట వాటి వాయిదా పడే పరిస్థితి కూడా లేకపోలేదు. ఇక పార్ట్నర్షిప్ వ్యవహారాలకి కూడా ఈ నెలలో కొంత దూరంగా ఉండటం అనేది ఇప్పటికే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తున్న వారు కూడా పొరపర్జాలు రాకుండా చూసుకోవాల్సిన పరిస్థితి కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక తులారాశిలో ముఖ్యంగా స్వాతి నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు వారి యొక్క వ్యక్తిగత నడవడిక విషయాల్లో కొంతవరకు జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి మరింత ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఇదే నెలలో మనం ఏదైనా సరే వ్యాపారస్తుల పరంగా చూసుకున్నట్టయితే కనుక భవన నిర్మాణ రంగంలో ఉన్నవారికి ఎరువులు, తర్వాత మరి తిండికి సంబంధించిన అంటే క్యాటరింగ్కి సంబంధించిన వాళ్ళు కానీ ఇలా ఫుడ్ ఐటమ్స్కి సంబంధించిన విషయాల్లో అభివృద్ధి పొందడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వైద్య రంగంలో ఉన్నవారు ఒక్కోసారి తప్పిదాలు చేసే పరిస్థితి ఉంటుంది కనుక సాధ్యమైనంత వరకు పొరపాట్లు లేకుండా దొల్లకుండా జాగ్రత్త వహించాల్సిన సూచన అయితే కనుక వైద్యుడికి ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత మరి ఏదైనా సరే ఇందాక మనం చెప్పుకున్న వ్యక్తిగత అలవాట్ల రీత్యా ముఖ్యంగా ఈ డ్రగ్స్ ఇలాంటివి ఏవైనా సరే మరి అలవాట్లు ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు ఈ నెలలో వారు వారు సంస్కరించుకోవాల్సిన పరిస్థితి కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. కనుక ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఇది అంతంత మాత్రం కానీ ఈ నెల తులారాశి వారికి ఆనందాన్ని ఇస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఇటు విజయదశమి, దీపావళి వీరి జీవితాల్లో మంచి మార్పులు ఉన్నంతలో తేవడానికి ఈ నెలలో వీరు సాధ్యమైనంత వరకు కూడా చదువుకోవాల్సిన నామం అయితే కనుక ఓం హ్రీం కామక్రోధ వివర్జితాయే నమః, ఓం హ్రీం కామక్రోధ వివర్జితాయే నమః అనేది, కామక్రోధ వివర్జితాయే నమః అనేది చదువుకోవటం వల్ల అటు క్షణికావేశం వల్ల అయితేనేమి ఇతరత్ర మనకి దేని మీద కామ్యం ఉండకూడదో దాని మీద కామ్యం అంటే దాని మీద కోరిక పెంచుకుని అవస్థ పడటం ఇలాంటివన్నీ కూడా తగ్గించుకుని వీరికి ఈ నెలంతా కూడా మంచి జరగాలని, దీపావళి పరిపూర్ణమైన ఆనందాన్ని ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. అయితే ఇక ఇదే నెలలో తులారాశి వారికి ఏదైతే మరి ఒకటో తారీఖు, ఐదో తారీఖు, ఎనిమిదో తారీఖు, పద్నాలుగో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడో తారీఖు ఉన్నంతలో కొంతవరకు మేలు చేసే రోజులు. ఇక బుధ, శుక్ర, శనివారాలు కొంతవరకు అనుకూలమైన దినాలుగా చెప్పాల్సి ఉంటుంది. ఇక పూజాది విషయాలతో సంబంధం లేకుండా ఈ నెలలో మనం ఏదైనా సరే దోష పరిహారాన్ని పాటించాలి అనుకుంటే కనుక మంగళవారాలు అప్పుడప్పుడు మరి బెల్లం ఏదైనా సరే చీమలు తింటాయి అనుకునే ప్రదేశాల్లో పెట్టడం అనేది కానీ, లేదా ఏదైనా సరే గుళ్ళు దగ్గర చెట్ల దగ్గర కూడా కొద్దిగా ఈ బెల్లాన్ని పెట్టడం వల్ల కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి.